Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే భాగ్యం అన్న మాటల గురించే ఆలోచిస్తూ రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే వేదవతి రామరాజు దగ్గరికి వెళ్తుంది. ఏంటండి ఇంకా దేని గురించి ఆలోచిస్తున్నారు? పెద్దోడికి కూడా పెళ్లి సంబంధం ఫిక్స్ అయింది కదా, ఈ సంతోషంగా ఉండవలసిన టైంలో మీరు ఎందుకు ఇలా బాధపడుతున్నారు అని వేదవతి అంటుంది. అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, అసలు ఆ భద్రావతి మన పెద్దోడికి పెళ్లి జరగకుండా చేస్తుంది. మన కుటుంబం విషయం మొత్తం కూడా ఆ భాగ్యంతో చెప్పడం వల్ల ఆ భాగ్యం ఆలోచించి నిర్ణయం తీసుకుంటామని చెప్పింది అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న వేదవతికి ఏమీ అర్థం కాదు. ఏంటండి మీరు చెప్పేది, ఆలోచించి చెప్పడమేంటి, ముహూర్తాలు కూడా పెట్టుకున్నాం కదా అనగానే అప్పుడు రామరాజు, చూడు, ధీరజ్ ప్రేమ మెడలో తాళి కట్టడం వల్ల ఆ నగల కోసమే మా మేనకోడల్ని ఆ రామరాజు తన కొడుకు పెళ్లి చేసుకున్నాడని, ఆ నగల కారణంగా తను పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళాడని భాగ్యంతో చెప్పడంతో ఆ భాగ్యం, మేము మీలాంటి ఇంటికి మా ఆడపిల్లని ఇవ్వాలంటే కాస్త ఆలోచించుకోవాలి కదా అని భాగ్యం చెప్పింది అని రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రామరాజు వేదవతి అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక రామరాజు మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే చందు, ఈరోజు నువ్వు తిరుపతి ఇద్దరూ కలిసి రైస్ మిల్కి వెళ్ళండి అని రామరాజు అనగానే అప్పుడు చందు సరే నానా అని చెప్పి ఇక ఇద్దరూ కలిసి రైస్ మిల్కి వెళ్తూ ఉంటారు. అలా కాస్త దూరం వెళ్ళాక తిరుపతి, ఒరే చందు, నా ఫ్రెండు పక్క ఊర్లోనే ఉన్నారా, అతనితో కాస్త పని ఉంది, మనమిద్దరం ఒకసారి అతని దగ్గరికి వెళ్ళి మళ్ళీ వెంటనే తిరిగి వద్దాం పదరా అని తిరుపతి అనగానే అప్పుడు చందు, లేదు మామయ్య, రైస్ మిల్కి టైం అవుతుంది కదా, మళ్ళీ నాన్నకి తెలిస్తే తిడతాడో ఏమో అని చందు అనగానే అప్పుడు తిరుపతి, ఏమీ కాదురా, ఇంకా టైం ఉంది కదా, వెంటనే వచ్చేద్దాం పద అని చెప్పి ఇక తిరుపతి చందు ఇద్దరూ కూడా తన పక్కూర్లో ఉన్న ఫ్రెండ్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా ఇంతలోనే శ్రీవల్లి వాళ్ళ నాన్న మాత్రం ఇడ్లీ బోండాలు అమ్ముతూ తిరుపతికి కనిపిస్తాడు. అది చూసిన తిరుపతి ఒక్కసారి స్టన్ అవుతాడు. ఒరే చందు, కాస్త బండి ఆపరా అనగానే అప్పుడు చందు, ఎందుకు మామయ్య, ఎక్కడికి వెళ్ళాలి మళ్ళీ అనగానే అప్పుడు తిరుపతి, అక్కడికి వెళ్ళడం కాదురా, ఒకసారి అటు చూడు, అతను శ్రీవల్లి వాళ్ళ నాన్న లెక్క ఉన్నాడు కదా, అతనేంటిరా ఇడ్లీ బోండాలు అమ్ముతున్నాడేంటి అని తిరుపతి అనగానే అప్పుడు చందు, అవును మావయ్య, అతను శ్రీవల్లి వాళ్ళ నానే, కానీ ఇడ్లీ బోండాలు అమ్మడం ఏంటి, పద ఒక్కసారి అతని దగ్గరికి వెళ్ళి తేల్చుకుందాం అని చెప్పి ఇక చందు వెంటనే శ్రీవల్లి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తారు. వాళ్ళని చూసిన అతను మాత్రం ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే తిరుపతి, ఏంటండి మీరు ఏం చేస్తున్నారు, ఇడ్లీ బోండా అమ్మడం ఏంటి, అసలు నాకేమీ అర్థం కావడం లేదు, మీకు ఫైనాన్స్ ఉందని చెప్పారు, ఫైనాన్స్ ఇస్తామని ఇండ్లు ఆస్తులు పొలాలు ఉన్నాయని చెప్పారు, మరి ఈ వ్యాపారం ఏంటి అని తిరుపతి అనగానే అప్పుడు అతను అది కాదండి అని చెప్పి ఇక కంగారు పడుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే చందు మాత్రం, చెప్పండి అంకుల్, అసలు మీరు ఇలా ఇడ్లీ బోండాలు అమ్మడం ఏంటి, ఏం జరుగుతుంది, మీరు మమ్మల్ని మోసం చేస్తున్నారా అని చందు అనగానే అప్పుడు అతను మాత్రం, లేదు బాబు మీరు నన్నేమీ అడగొద్దు అని చెప్పి ఇక అతను చాలా కంగారు పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అది చూసిన తిరుపతి, ఒరే చందు పదరా, అతని వెంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి అసలు నిజం తెలుసుకుందాం పదరా అని చెప్పి ఇక తిరుపతి చందు ఇద్దరూ కూడా శ్రీవల్లి నాన్న వెనకాలే వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళిన చందు శ్రీవల్లి భాగ్యం అని పిలుస్తూ ఉంటాడు. చందు మాటలు విన్న శ్రీవల్లి భాగ్యం వెంటనే బయటికి వస్తారు. ఇక అతన్ని చూసిన భాగ్యం ఒక్కసారే స్టన్ అవుతుంది. ఏంటి బాబు మీరు ఇక్కడికి వచ్చారేంటి అనగానే అప్పుడు తిరుపతి, ఎందుకా అసలు మీరు ఏం చేస్తున్నారు, మమ్మల్ని మోసం చేశారు కదా, మీరు ఫైనాన్స్ ఉన్నాయి ఆస్తులు పొలాలు ఉన్నాయని మాతో చెప్పి ఈ సంబంధం కలుపుకున్నారు, కానీ మీకు ఎలాంటి ఆస్తులు లేవు, మీరు ఇడ్లీ బోండాలు అమ్ముతూ మమ్మల్ని మోసం చేశారు కదా అని చెప్పి ఇక తిరుపతి అనగానే అప్పుడు భాగ్యం, అది కాదు బాబు, మేము చెప్పేది వినండి, మేము ఎటువంటి మోసం చేయడం లేదు, ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళుంటే మేము ఇక్కడికి వచ్చాం అని భాగ్యం అంటూ ఉంటుంది. ఇంతలోనే అటుగా వెళ్తున్న ఒక అతను భాగ్యం దగ్గరికి వచ్చి, చూడడమ్మా, ఈరోజు మీరు మా ఇంటి అద్దె ఇవ్వకుంటే మిమ్మల్ని ఇంట్లో నుంచి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాను, చూడు ఈరోజు సాయంత్రం వరకు నాకు ఇంటి అద్దె తెచ్చివ్వాలి అని చెప్పి ఇక అతను అనగానే అప్పుడు భాగ్యం, సరే బాబు మీరు వెళ్ళండి నేను తెచ్చిస్తాను అని భాగ్యం అంటుంది. ఇక ఆ మాటలు విన్న చందు మాత్రం, చూడండి మీరు మమ్మల్ని మోసం చేశారు, నీ కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేయాలని చూశారు, చూడు ఈ విషయం మా నాన్నతో చెప్తే మీ సంగతి చెప్తాడు అని చెప్పి ఇక చందు అనగానే అప్పుడు తిరుపతి, ఏంటమ్మా నువ్వు మా బావతో ఏమని చెప్పావు, మిమ్మల్ని మా బావ మోసం చేశాడా, ఆ నగల విషయంలో మిమ్మల్ని మోసం చేశాడని మా బావని ఎన్ని మాటలన్నావు, ఇప్పుడు నువ్వు చేసిందేంటి, మోసమే కదా, మరి నువ్వు చేసిన దానికి మా బావ మిమ్మల్ని ఎంతలా శిక్షించాలి అని చెప్పి తిరుపతి అనగానే అప్పుడు భాగ్యం, చూడు బాబు నా కూతురు శ్రీవల్లికి ఏమీ తెలియదు. నేనే ఆశపడి డబ్బున్న అబ్బాయికిచ్చి నా కూతుర్ని పెళ్లి చేయాలని చూశాను, అంతేకాని మిమ్మల్ని మోసం చేయాలని కాదు. ప్లీజ్ మీకు దండం పెడతాను, ఈ విషయం మీ నాన్నతో చెప్పొద్దు అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు చందు, చూడండి ఇప్పుడు ఈ విషయం మా నాన్నతో చెప్పకుంటే మా నాన్న నన్ను జన్మలో క్షమించడు అని చెప్పి ఇక చందు అంటాడు. ఇక చందు భాగ్యం ఇలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలోనే తిరుపతి తన దగ్గర ఉన్న ఫోన్ తీసి ఇక చందు భాగ్యం నిజ స్వరూపాన్ని అందరినీ వీడియో తీస్తాడు. ఇక తిరుపతి, ఒరే చందు పదరా, వెంటనే ఇది బావకి చూయించి ఈ పెళ్లి సంబంధం క్యాన్సిల్ చేయిద్దాం అని తిరుపతి అనగానే అప్పుడు చందు, సరే మావయ్య వెళ్దాం పద అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇక శ్రీవల్లి మాత్రం వెంటనే చందు దగ్గరికి వచ్చి, చూడండి మిమ్మల్ని మోసం చేయాలని కాదు, మిమ్మల్ని చూసిన మొదటి చూపులోనే నేను మిమ్మల్ని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ మా అమ్మ చేసిన దానికి క్షమించి నన్ను మాత్రం పెళ్లి చేసుకోండి అని చెప్పి ఇక శ్రీవల్లి అంటూ ఉంటే ఆ మాటలు పట్టించుకోకుండా చందు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు.
కాదు.
ఇక భాగ్యం మాత్రం, ఏంటే పోని వెళ్ళని, వాళ్ళు మాత్రం నగల విషయంలో మనల్ని మోసం చేయలేదా? వాళ్ళ నాన్న తన కొడుకులతో డబ్బున్న అమ్మాయిలను చూసి పెళ్లి చేసుకోమని చెప్పడం లేదా? వాళ్ళు చేసిన మోసం కంటే మన మోసం ఎక్కువ అని చెప్పి ఇక భాగ్యం రామరాజు గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న చందు వెంటనే భాగ్యం చెంప పగలగొడతాడు. చూడు, మా నాన్న గురించి ఇంకొకసారి తప్పుగా మాట్లాడావంటే నీ ప్రాణం తీసేస్తాను అని చెప్పి ఇక చందు తిరుపతి ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక చందు మాత్రం చాలా బాధపడుతూ, ఏంటి మావయ్య ఇలా జరిగిందేంటి, ఈ పెళ్ళైనా ఫిక్స్ అవుతుందనుకున్నా, కానీ ఇప్పుడు ఇది కూడా కుదరడం లేదంటే నాన్న ఎంత బాధపడతాడో కదా అని చందు అనగానే అప్పుడు తిరుపతి, లేదురా, వీళ్ళ నిజ స్వరూపం తెలుసుకొని బావ ఈ పెళ్ళి ఫిక్స్ కానందుకే చాలా సంతోషపడతాడు, లేకపోతే మోసం చేసి వాళ్ళ అమ్మాయిని నీకిచ్చి కట్టబెడితే ఇక మీ ఇంట్లో ఎప్పుడు గొడవలే జరుగుతాయి, ఇంట్లో ఎవరు సంతోషంగా సుఖంగా ఉండరు, ఇది ఇలా అయిపోవడమే మంచిదిరా అని తిరుపతి అనగానే అప్పుడు చందు, అవును మావయ్య, మన ఇంట్లో ఎవరి వచ్చినా కలిసి ఉండాలనే కోరుకుంటాం, కానీ ఇలాంటి వాళ్ళు మన ఇంట్లో అడుగు పెడితే మన ఇల్లు రెండు ముక్కలుగా చీలిపోతుంది అని చందు ఇక తిరుపతి ఇద్దరు మాట్లాడుకుంటూ ఇంటికి వస్తారు. ఇక హాల్లోకి రాగానే తిరుపతి బావా బావా అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న రామరాజు వెంటనే హాల్లోకి వచ్చి, ఏంట్రా ఏం జరిగింది, అంతలా అరుస్తున్నావెందుకు అనగానే అప్పుడు తిరుపతి, బాబా అసలు మీకు ఒక విషయం గురించి చెప్పాలనే ఇక్కడికి వచ్చాం అనగానే అప్పుడు రామరాజు, అదేంట్రా రైస్ మిల్లు ఓపెన్ చేయకుండా మళ్ళీ ఇక్కడికి వచ్చారేంటి అనగానే అప్పుడు తిరుపతి, చూడు బాబా ఇక్కడ జీవితాలే నాశనమైపోయేలా ఉన్నాయి, మిల్లేంటి, మిల్లు రేపైనా వెళ్ళొచ్చు అని తిరుపతి అనగానే అప్పుడు రామరాజు, ఏంట్రా మీకేమైనా పిచ్చి పట్టిందా, పిచ్చి పిచ్చిగా వాగుతున్నారేంటి అనగానే అప్పుడు తిరుపతి, లేదు బాబా ఆ భాగ్యం నిజ స్వరూపం మేము కల్లారా చూసాం, వాళ్లకు ఎటువంటి ఆస్తులు అంతస్తులు పొలాలు లేవు, చందుని మోసం చేశారు, అసలు వాళ్ళు ఇడ్లీ బోండాలు అమ్ముకొని బ్రతికేవాళ్ళు, వాళ్ళు ఉండటానికి ఇల్లు కూడా సరిగ్గా లేదు, అలాంటి ఆ భాగ్యం ఆస్తులు అంతస్తులు ఉన్నాయని చెప్పి వాళ్ళ కూతుర్ని మన చందుకిచ్చి పెళ్లి చేయాలని చూసింది అని తిరుపతి అంటాడు. ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంట్రా నువ్వు చెప్పేది, వాళ్ళు మోసం చేయడం ఏంటి అనగానే అప్పుడు చందు మాత్రం, అవునానా మేము కల్లారా చూసాం, ఈరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి అసలు నిజాన్ని తెలుసుకున్నాం, ఇదిగో వీడియో తీసాం, ఒక్కసారి ఈ వీడియో చూడు అని చెప్పి ఇక చందు ఆ వీడియోని రామరాజుకిస్తాడు. అది చూసిన రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇదేంటిరా వీళ్లకు ఏదో ఆస్తులు అంతస్తులు ఉన్నాయని చెప్పారు, వీళ్ళు ఫైనాన్స్ నడుపుతున్నామని చెప్పారు, కానీ చివరికి ఇడ్లీ దోశ అమ్ముకుంటూ మనల్ని ఇంతలా మోసం చేస్తారా అని చెప్పి ఇక రామరాజు బాధపడుతూ ఉంటే అప్పుడు వేదవతి, పోనీలేండి ఈ విషయం ముందుగానే తెలిసింది, కానీ ఒకవేళ పెళ్లి జరిగాక తెలిస్తే మన చందుగాడి పరిస్థితి ఏంటి అని చెప్పి ఇక వేదవతి అనగానే అప్పుడు తిరుపతి, లేదక్క మేము మా ఫ్రెండ్ని కలవడానికి వెళ్తూ ఉంటే మధ్యలో కలిశాడు, అతన్ని చూసి నిలదీశాము, ఇక ఇంటికి వెళ్ళి అసలు నిజం తెలుసుకున్నాము, లేకపోతే చందుగాడి పరిస్థితి చాలా ఘోరంగా తయారయ్యేది అని చెప్పి ఇక తిరుపతి అంటాడు. ఆ మాటలు విన్న రామరాజు, ఏంట్రా చందుగాడి విషయంలోనే ఇలా జరుగుతుందేంటి, వీడి పెళ్ళి నా చేతుల మీద చేసి నేను వీడికి మంచి జీవితాన్ని ఇయ్యాలని ఎంతో సంతోషపడ్డాను, కానీ ఇలా జరుగుతుందని అస్సలు ఊహించలేకపోయాను అని చెప్పి ఇక రామరాజు చాలా బాధపడుతూ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక చందు మాత్రం, ఏంటి మామయ్య ఇలా జరిగిందేంటి అని చెప్పి ఇక చందు కూడా బాధపడుతూ ఉంటే ఇక ఇంతలోనే తిరుపతి, ఒరే చందు ఇది కూడా ఒక అందుకు మంచిదేలేరా, ఇప్పుడు ముందుగాలే నిజం తెలిసిపోయింది, ఒకవేళ పెళ్లి జరిగాక ఈ నిజం తెలిసిపోతే వాళ్ళ చేతుల్లో మనం మోసపోయేవాళ్ళం అని చెప్పి ఇక తిరుపతి అంటాడు. ఇక రామరాజు కుటుంబం మొత్తం కూడా బాధపడుతూ ఉంటే అది చూసిన భద్రావతి చాలా సంతోషపడుతూ ఉంటుంది.
ఇంతలోనే సేనాపతి అక్కడికి వచ్చి, ఏంటక్క ఏం జరిగింది, అంతలో సంతోషపడుతున్నావెందుకు అనగానే అప్పుడు భద్రావతి, ఒరే సేన, ఆ భాగ్యానికి రామరాజు గురించి నిజం చెప్పాను, అందుకే ఆ భాగ్యం తన కూతుర్ని రామరాజుకు కొడుక్కిచ్చి పెళ్లి చెయ్యనని తేల్చి చెప్పేసింది. ఇప్పుడు ఆ రామరాజు కొడుకు పెళ్ళి ఆగిపోయింది, నాకు చాలా సంతోషంగా ఉందిరా అని భద్రావతి అంటూ ఉంటే ఆ మాటలు విన్న సేనాపతి కూడా సంతోషపడుతూ ఉంటాడు. అవునక్క, ఆ రామరాజు కుటుంబం సంతోషంగా ఉండకూడదు అని సేనాపతి అంటాడు. ఇంతలోనే ఇక వాళ్ళ అమ్మ అక్కడికి వచ్చి, ఏంట్రా సేన, భద్రావతి అసలు మీరు ఏం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? అక్కడ ఉన్నది ఎవరో కాదురా, నీ చెల్లెలు. నీ చెల్లెలు కుటుంబం అంతలా బాధపడుతుంటే మీరు చూస్తూ ఎలా ఉంటున్నారా? చందుగాడి పెళ్లి ఆపి అతనికి పెళ్లి జరగకుండా మీరే చేస్తున్నారు. ఈ విషయం నేను రామరాజు చెప్పానంటే తను మిమ్మల్ని ఏం చేస్తాడో మీరే గుర్తుకు తెచ్చుకోరి అని చెప్పి ఇక భద్రావతి తల్లి భద్రావతికి వార్నింగ్ ఇస్తుంది. ఇక ఇంతలోనే రేవతి అక్కడికి వచ్చి, ఏంటండి అసలు మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? అక్కడ ఉన్నది మన కూతురు, వాళ్ళు బాధపడుతూ ఉంటే మన కూతురు కూడా బాధపడుతుంది కదా, ఇక నుండి ఇవన్నీ మానుకోండి అని చెప్పి ఇక రేవతి అనగానే ఆ మాటలు విన్న భద్రావతి, ఏంటి రేవతి నువ్వు కూడా మాకు చెప్పే అంతటి దానివైపోయావా అనగానే అప్పుడు రేవతి మాత్రం అది కాదు వదిన అంటూ ఉంటే సేనాపతి, చూడు నువ్వు నోరు మూసుకొని లోపలికి వెళ్ళు, నీకేమీ తెలియదు అని సేన అంటాడు. అప్పుడు భద్రావతి తల్లి, ఒరే సేన, ఇక నుండి వేదవతి కుటుంబాన్ని మీరు బాధ పెట్టాలని చూస్తే నేను ఊరుకోను, నేను కూడా మీ నుండి దూరమయ్యి నేను చెల్లెల దగ్గరికే వెళ్ళిపోతాను అని భద్రావతి తల్లి అంటుంది. ఇక ఆ మాటలు విన్న సేన ఒక్కసారే షాక్ అవుతాడు. అక్క ఇక అందరూ లోపలికి వెళ్ళండి అని చెప్పగానే ఇక అందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. రామరాజు కుటుంబం మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసిన ధీరజ్, చూడు నీ వల్ల మా కుటుంబం ఎంతలా బాధపడుతుందో, ఇదంతా మీ పెద్దత్త చేయడం వల్లనే కదా అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, చూడండి ఈ విషయం నాకు తెలియదు, ఇప్పుడే మా ఇంటికి వెళ్ళి తేల్చుకుంటాను అని చెప్పి ఇక ప్రేమ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, ఇప్పుడు నువ్వు ఈ విషయం వాళ్ళని అడిగినా ఏమీ లాభం లేదు, వెళ్ళొద్దు అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమని వెళ్ళనివ్వకుండా ఆపుతాడు. అప్పుడు ప్రేమ, అదేంటి ఇదంతా నా వల్లనే అని నువ్వు పదే పదే నన్ను అంటుంటే నేను చూస్తూ ఊరుకోలేను, అందుకే ఇప్పుడు మా ఇంటికి వెళ్ళి అసలు నిజాన్ని తెలుసుకుంటాను, చందుబావ పెళ్ళి ఎందుకు ఆగిపోయేలా చేసిందో నేను కనుక్కుంటాను అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, చూడు ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళినా మా అన్నయ్య పెళ్ళి మాత్రం జరగదు కదా అని చెప్పి ఇక ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, లేదు ధీరజ్, ఇలాగే ఊరుకుంటే ఇక మా అత్త మన కుటుంబాన్ని సంతోషంగా ఉండనివ్వదు అని ప్రేమ అంటుంది. ఈ విధంగా భాగ్యం నిజ స్వరూపం తెలుసుకొని భాగ్యం చెంప పగలగొట్టిన చందు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.